భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పర్యటన సందర్భంగా ప్రోటోకాల్ను అధికారులు సమన్వయం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. ఉపరాష్ట్రపతి ఈ నెలలో పర్యటన సందర్భంగా ఆయన వెంకటాచలం స్వర్ణభారతి ట్రస్ట్లో వివిధ కార్యక్రమంలో ఆయన పాల్గొంటారని పేర్కొన్నారు. దీనికి అవసరమైన ఏర్పాట్లను ఎవరికి వారు చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు పాల్గొన్నారు.
Will be receiving him and then he'll go to Swarna Bharat Trust, attend certain programs which are scheduled in Swarna Bharat Trust. So this entire program is inside Swarna Bharat Trust only. బయటకి ఏమీ రావట్లేదు. These are all this Akshara Vidyalaya, all these activities are. Apart from that, fire and safety, hospital, DCHS and all me vehicles.
కాదు కాదు sir, separate compound sir. అది అక్షర విద్యాలయం అనేది separate sir.
Okay, so you are మళ్ళీ వెనక్కి వస్తారు and again you will reach the Swarna Bharat Trust and అక్కడ coordinate చేసుకోండి.
Yes sir, yes.
Cavalcade and visit on 17th. Proceedings అయితే మీ అందరికీ దయచేసి ఒకసారి ఎస్పీ గారికి ఎస్పీతో మాట్లాడమని చెప్పండి. కనుక్కొని వాళ్ళ సైడ్ నుంచి
తీసుకుంటారు లెటర్ ప్రొసీడ్. ఓకే.
ఇది లైసెన్స్ ఇవ్వమని చెప్పి ఆర్డీఓ
ఏరియాలో మావి వాటర్ సప్లై టీమ్స్ అన్ని చూసుకుంటాం.
అక్కడ మా ఆయన లంచ్ చేసిన లొకేషన్ ఒకటి. దీనిలో ప్రొసీడింగ్స్లో ఈ ఫుడ్ ఎవరు పెట్టాలని రాయలేదు. అంటే ఇప్పుడు సేమ్ మళ్ళీ కాన్వాయ్లో ఎక్కి మళ్ళీ go to Swarna Bharat Trust, within ట్రస్ట్లో programme attend చేసుకుంటారు అండ్ then lunch చేసుకుంటారు and again convoy back to ముగ్గురు సెక్రటరియట్.
లంచ్
దాన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా దాని ప్రకారమే జరగాలి. There should not be any deviation with respect to the minute to minute plan given by VP secretariat. That is the first thing.
Both ప్లేస్లో డయాసిస్.
అంటే మళ్ళీ అక్కడ వీడు ఉండడానికి వీల్లేదు. అవన్నీ కూడా ఇన్ రైటింగ్లోనే రావాలి. సో ఈ 3-4 మేజర్ ఇష్యూస్ చూసుకోండి. Then ఆ రెండు లొకేషన్, మూడు లొకేషన్స్లో కూడా ఆయన చెప్పినట్టు some green room type in case of any emergency, where should we take the VP and governor to, అది చూసుకోండి. ఆ లొకేషన్ చూసుకోండి. That should be accessible. ఆ రూమ్లో బేసిక్ ఫెసిలిటీస్ ఉండాలి. Some toilet should be available. It has to be sanitized by police and all that things. అవైతే చూసుకోండి. సో these 3-4 things, ఈ 2 locations are very important and there should not be any problem in these 2 location. మీరు పర్సనల్గా ఈరోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ పర్సనల్గా విజిట్ చేసి ఇండివిజువల్గా చూసుకోండి, ఎలా వెళ్తారు, ఏ విధంగా ఎక్కడ దిగుతారు, అదన్నీ కూడా చూసుకోండి. 15th, mostly by 15th evening or something will have this ASL చేస్తాం.
ఆ నలుగురు మళ్ళీ స్టేజ్కి ఎక్కుతారు అండ్ ఎక్కడైతే డయాస్ ఉన్నాయో ఎక్కుతారు. అంతేగాని తర్వాత పెద్ద రిసెప్షన్ ఏమి ఉండదు, అది చూసుకోండి. And very clear instruction from AP secretariat is that line up చాలా తక్కువ ఉంటుంది. It should not be like 10, 20, 30 people are in line up to receive. అట్లా చేయవద్దు అండ్ బొకేస్ ఏమి ఇవ్వద్దు అని క్లియర్గా ఇన్ రైటింగ్లో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో ఇది రెండు అయితే ఎన్షూర్ చేయించుకోండి. Minimum persons as per protocol and no bouquets.